అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీ రచ్చబండ కార్యక్రమంలో నరసాపురం లోక్సభ సభ్యులు YCP MP Raghurama Krishnam Raju గారు ఆ పార్టీ ప్రభుత్వంపై తీవ్రమైన విమర్శలు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో లేదా ఆయన చుట్టూ ఉన్న వారిలో ఇద్దరు ముగ్గురు తీవ్రమైన మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారని ఆరోపించారు. ఆ మానసిక రుగ్మతలకు మందులు వాడే విషయాలు కూడా తన దగ్గర ఉన్నాయని సాక్ష్యాధారాలతో రుజువు చేయగలనని, ముఖ్యమంత్రి అడిగితే ఎవరికి ఆ మానసిక రుగ్మతలు ఉన్నాయో అవన్నీ నేను తెలియజేస్తానంటూ సవాలు విసిరారు. అంటే ఆ రుగ్మతలు ఉన్నాయా లేదా రుజువు చేసేవాళ్ళు మళ్ళీ మీ రెడ్లు కాకుండా అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన సైకియాట్రిస్టులు లేదా నిపుణుల ద్వారా నిగ్గు తేలుస్తానని కూడా ఆయన చెప్పారు. అది చెప్తూ ఆయన ఎవరు ఏమని పేర్లు చెప్పకనే కొన్ని పోలికలు చెప్పారు. ఎవరికైతే ఇలాంటి మానసిక రుగ్మతలు ఉంటాయో వాళ్ళు ఉన్మాదుల్లాగా, పిచ్చి వాళ్ళలాగా వ్యవహరిస్తుంటారు. ఇలాంటి ఉన్మాదులు, పిచ్చి ఉన్నవాళ్ళు అంటే రాజ్యాంగంలో ఇన్సేన్ అన్న పదం వాడారు. అలాంటి ఇన్సేన్ అంటే పిచ్చి వాళ్ళకి పరిపాలన చేసే అధికారం లేదు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా ఎలాంటి పదవుల్లో కూడా ఉండకూడదని రాజ్యాంగంలో ఉంది. కాబట్టి ఇలాంటి మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళని తక్షణం పదవుల నుంచి తప్పించాలని లేదా వైదొలగాలని ఆయన చెప్పారు. దీనికి ఆయన కారణాలు కూడా చెప్పారు. మెదడులో సెరటోనిన్ను, మెలనిన్ను లేదా ఇంకొన్ని సానుకూలమైన రసాయనాలు ఉత్పత్తి తగ్గిపోవడం వల్ల లేదా లోపించడం వల్ల లేదా అసమతుల్యత వల్ల ఇలాంటి మానసిక రుగ్మతలు వస్తాయి. ఆ రుగ్మతలు వచ్చిన వాళ్ళు వితండవాదాలు చేస్తుంటారు, తీవ్రంగా స్పందిస్తుంటారు, గతంలో చేసినవి మర్చిపోతుంటారు, కుడి చేత్తో సెల్యూట్ చేయాల్సి వస్తే ఎడం చేత్తో చేస్తుంటారు, మాటలు మారుస్తుంటారు. ఒకప్పుడు ఉద్వేగంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు లేదు. వాళ్ళు ఇంతకుముందు బాగా మాట్లాడుతున్న వాళ్ళు ఇప్పుడు హఠాత్తుగా చూసి చదివితే కానీ చెప్పలేని స్థితికి వస్తారు. ఇలా వాళ్ళ ప్రవర్తనలో, వ్యక్తిత్వంలో, ధోరణిలో మార్పులు వస్తాయి అని బాగా స్పష్టంగా చెప్పారు. ఆ ఇద్దరు ముగ్గురు ఎవరో ప్రజలందరికీ తెలిసి ఊహించుకోండి. అంటే ఆయన పేరు చెప్పలేదు కాబట్టి మనం కూడా పేరు చెప్పకూడదు. ఇలాంటి మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళని తక్షణం వైదొలగించాలని తాను రుజువు చేస్తానని చెప్పారు. మరొక తీవ్రమైన ఆరోపణ చేశారు. తిరుమల కొండని, అంటే ఇక్కడ 7 కొండల్ని 7 రెడ్లకు అంకితం చేశారా అంటూ ఆయన చెప్పుకొచ్చారు. టీటీడీ బోర్డు చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి గారు, తర్వాత ఈఓగా జవహర్ రెడ్డి గారు, జేఈఓగా ధర్మారెడ్డి గారు, తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు, తుడా చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే ఈ తిరుపతి ఎస్పీ రమేష్ రెడ్డి గారు, స్విమ్స్ డైరెక్టర్గా వెంగమ్మ గారు, ఆమె కూడా రెడ్డి. కాబట్టి 7 కొండలు 7 రెడ్లకి ఇచ్చేశారా? తిరుమల ప్రాశస్త్యానికి మూలమైన యాదవులకి అక్కడేమి పదవులు లేవా అంటూ చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అలాగే ఇంకొక తీవ్రమైన ఆరోపణ ఏమంటే, ఇప్పుడు జగనన్న విద్యా కార్యక్రమాలు అదేదో పెట్టారు, ఆ విద్యా కార్యక్రమాలు లేదా పథకాలు, ఆ దానాలు ఏవైనా 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 40% వీళ్ళు పెట్టుకుంటున్నారు. దానికి విద్యార్థులకు ఇచ్చే బెల్ట్ల మీద లేదా బట్టల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వేసుకుంటున్నారు. ఇది తప్పు. ఇప్పటికే కార్యాలయాల మీద ఆ పార్టీ రంగులు వద్దని కోర్టు చెప్పినా ఇది వేసుకుంటున్నారు. ఒకవేళ పొరపాటుగా 2-3 నెలల్లో మీరు ఎవరైనా జైలుకు వెళితే ఆ జైలుకు వెళ్ళిన వాళ్ళ బొమ్మలు ఈ బెల్టుల మీద ఉంటే పిల్లలు ఇసిరి కొట్టాలి, లేకపోతే వాళ్ళ బెల్టులతో వాళ్ళే కొట్టుకోవాల్సిన దురదృష్టం ఏర్పడుతుందని వ్యంగ్యంగా ఇంకా 2-3 నెలల్లో వీళ్ళు జైలుకి వెళ్తారని చెప్పారు. అలాగే సాక్షి పేపరు, జగతి పబ్లికేషన్స్ మోసాలు అన్నీ కూడా బయటపడితే త్వరలో జైలుకి వెళ్తారంటున్నారు. వేచి చూద్దాం, పిచ్చి వాళ్ళు ఎవరు, ఈ 7 కొండల రెడ్లకే రాసిచ్చారా, లేకపోతే జైలుకి ఎవరు వెళ్తారు, ఈ పిచ్చి వాళ్ళు లేదా మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళు ఎవరన్న విషయం తేలుతుందా, వేచి చూద్దాం. ఇది సంచలనమైన వ్యాఖ్యలు కాబట్టి ఒక లోక్సభ సభ్యులు, అది ఆ పార్టీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఇంత తీవ్రమైన ఆరోపణలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తారా లేదా సైలెంట్గా ఉంటారా? సైలెంట్గా ఉంటే మనం ఎలా భావించాలి అంటే మౌనం అర్ధాంగీకారం అనుకోవాలా, లేకపోతే ఈయన మీద వాళ్ళు ఆరోపణలు చేస్తారా, వివరణలు ఇస్తారా, వేచి చూద్దాం.